రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12.
13.
13, 14, 15, 16, 18.
17.
17.
18.
18.
19.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 28.
27.
27.
ఏడు మర్చిపోతున్నావు, రెండు మర్చిపోతున్నావు, మూడు మర్చిపోతున్నావు. 28.
28. 29.
30.
30.
ఇంకా అది ఆపేసి.
కొన్ని తీసుకుని.
కొన్ని తీసుకొని గుండెలు పోసుకో. కొద్దిగా పోయి. చాలు, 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 చాలు. ఓకే. లెక్క పెట్టి దీంట్లో డబ్బాలు వేసేసి లెక్క పెట్టు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12.
అది. 13.
13, 14.
15.
15.
16.
16.
17.
17.
18.
18.
19, 20.
21, 22, 23, 24, 25, 26.
27.
27, 28, 29.
30.
30. 1, 2.
డబ్బా పట్టుకొచ్చేస్తా.
మూడు, నాలుగు, ఐదు.
ఐదు కాదు, ఐదు.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10.
10 అనాలి, పాది అనకూడదు.
11, 12.
13.
13, 14.
15,
16,
16, 12, 17,
17, 18,
18, 19, 20, 21, 22, 23, 24, 26, 25, 24, 26,
అది. 25, 26, 27,
27,
28,
27,
28,
28, 29,
30,
30, 31, 32, 33, 34.
అది. ఇది మూత పెట్టే.
సార్, అదేమిటో మళ్ళీ నేనే చేసా.
ఓకే.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 16,
<laughs> అక్కడ 6 తర్వాత ఏమొస్తుంది?
7,
మరి ఇప్పుడు 16 తర్వాత 17.
17,
అప్పటికి నాకు నీదేది? ఇదిగో నాది నేను ఉంచుకుని ఇలా ఎవరికి ఇచ్చాను?
అక్కడ 5, 6, 7, 8, 9 రాలే. ఇప్పుడు అట్లాగే 17 అయిపోయింది. తర్వాత 18.
18, 19, 20, 21, 22.
నెక్స్ట్ ఈసారి టూత్ పిక్కులు లెక్క పెడదాం.
అమ్మయ్య.
లెక్క పెట్టి పుల్లలన్నీ దాంట్లో పెట్టాలి.
1, 2, 3, 4, 4, 5, 6, 7, 7,
7 7 రెండు సార్లు. <laughs> 7 తర్వాత ఎంత? 8.
8, 9, 10,
అదిగో మళ్ళీ పాది అన్న అనకూడదు, 10 అంతే.
10, 11, 12,
13,
13, 14,
15,
15,
16,
16,
17,
17,
18,
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 27,
27, 28.
28, 29,
Very good. 30.
30. బిళ్ళలు
బిళ్ళలు, ఏం బిళ్ళలు? టోకెన్స్.
టోకెన్.
ఓకే, అయితే దాన్ని మొత్తం కింద పోసేసాయి, మాట లెక్క పెడదాం.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
13,
13, 14,
15,
15,
16,
16,
17,
17,
18,
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36,
27, 29, 30.
37,
37, 38, 39,
40,
40, 41, 42, 43, 44,
45,
45,
46.
46, 48, 47,
స్పీడ్గా లెక్క పెడుతున్నావే. 47. స్పీడ్ వచ్చిందిగా. 48,
48, 49,
50.
50, 51, 52, 53,
అబ్బో స్పీడ్ పెరిగింది రోయ్. 54.
54, 55, 56, 58, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 67, 5, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86,
అది 57, 58, అది అది శభాష్. 5, 65, 66, 68, గుడ్. 70, అది అది శభాష్. 80, 87,
87,
88,
88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98,
90, 99, 100.
99, 100, 100 లేదు.
100 లేదే, ఒకటి మిస్ అయిపోయింది. సరే అది మూత పెట్టేసి ఈసారి ఇంకేం లెక్క, ఐస్ పుల్లలు లెక్క పెడదాం ఈసారి. ఓకే, ఐస్ పుల్లలు, ఐస్ పుల్లలు అన్నీ ఎక్కువ కూడా కొన్ని తీసుకో. లాగా ఇంకా తీసేసేయి, పట్టిన కాడ తీసేయి.
మూసి వస్తుందా?
అయ్యి కింద పెట్టేయి, పెట్ట ఇంకా అది ఎన్ని ఎక్కువ తీస్తావు చూద్దాం. ఇవాళ అన్నీ చెక్ చేస్తున్నావు మొత్తం నువ్వు బడిలో ఉండేటన్నీ. ఎవరు చెక్ చేయాలి ఇంతవరకు, నువ్వే చెక్ చేసేది కదా. అదే తీ, మళ్ళీ పెట్టుకోవచ్చులే. అదే ఓకే. ఆదిత్య విన్నారా? ఓకే.
1, 2, 3, 4,
స్పీడ్ పెంచుతున్నట్టున్నావుగా, స్పీడ్ పెంచుతున్నట్టున్నావే.
5, 6,
అది
7, 8, తొమ్మిది, 10, 11, 12, 13, 14.
అరే.
15.
ఒరే.
14.
15 తర్వాత 16.
16.
17.
17.
అంటే అక్కడ 4, 5, 6, 7, 8 ఎట్లంటామో ఇక్కడ కూడా అంతే. 15, 16, 17, 18 అట్లా. 18, 18, 18, 19.
18. 19, 20.
అది అట్లా మధ్యలో అయినా కూర్చోవచ్చు, ఇక్కడ ఎక్కడైనా కూర్చోవచ్చు.
21, 22, 22. సార్, ఏడుకున్నారు సార్? 23.
ఆన్లైన్లో వస్తుంది.
ఆన్లైన్లోనా? 26.
ఆడు కాదు, ఆరు.
29. 30. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10 అన్న మళ్ళీ.
10.
10.
11, 12, 13, 14, 15, 16.
17.
17, 18.
పర్లేదు.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
అదే.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 50.
Very good.
51.
శాబాష్.